కళాప్రపూర్ణ శ్రీ రావూరు వెంకట సత్యనారాయణరావు గారి ఆషామాషి నాలుగో భాగం 10/3/24. దన్నాల గోపాలం. ఎవరైనా ఒకరు పట్టుకొని వదలకుండా ఉన్నప్పుడు, వాడు చెప్పే సోదితో తల దిమ్మెత్తిపోతున్నప్పుడు, బాబూ నీకో దండం పెడతారా, నన్ను వదలరా అంటాం లోకంలో పరిపాటి. దండం పెడతానంటే నీకు పూర్తిగా దాసునైపోయా, ఇంకా వేధించక్కర్లేదు అని విజయం సాధించేటట్టే అని సవినయంగా మనవి చేసుకో. అవును మరి, అవతల వాళ్ళు మనల్ని అంతవరకు వదలకపోతే గత్యంతరం తోచక గజేంద్రుడు మొసలి బారి నుండి తప్పించమని మహావిష్ణువుని కోరినట్టు మనం నరమొసలిని స్వయంగా ప్రార్థించటం అన్నమాట. గజేంద్రుడు కనుక తన బలమంతా తగ్గేదాకా, ఠావుల్లప్పేదాకా, ఆ మహావిష్ణువు టూర్ ప్రోగ్రాం వేసుకొని వచ్చేదాకా బతకగలిగాడు. ఇంకొక నిమిషం కూడా బతకలేని స్థితిలో మనం విష్ణువుని ప్రార్థిస్తూ కూర్చుంటే అంతా అయిన తర్వాత ఆలస్యంగా ఆయన వచ్చి మాత్రం ఏం చేస్తాడు? అందుకని దండం పెట్టి ప్రాణాలు దక్కించుకోవటం తప్పదని, తదితర మార్గం లేదని తెలిసి అలా చేస్తూ ఉంటాం. ఏమండి ఉద్యోగం మానుకుంటారటగా, ఎందువల్ల అని ప్రశ్నిస్తే ఆ నిరుద్యోగి వెంటనే ఇలా అంటాడు, అవునండి, అక్కడ చెయ్యడం నాకు చేత కాదు, చేతకాని ఔపోసనం శాస్త్రం మీకు తెలుసుగా, అందుకని గౌరవంగా ఆ కుర్చీకి పక్కనున్న కూజాకి ఒక దండం పెట్టి చక్కా వచ్చాను అని. మా బంధువుల్లో ఒక ఆవిడకు కోడలికి తగాదాగా ఉండేటప్పుడు ఆ విషయం అందరికీ చెబుతూ, ఎందుకొచ్చిన జీవితం నాకు ఇది, అయినా ఆయన పోయిన తర్వాత నేను మోడల్లే 10 ఏళ్ళు బతకడం ఏమిటి చెప్పండి, కోడలితో పనికిరాని మాటలు పట్టం కోసమేనా, నన్ను కూడా తీసుకుపోండి ఈ లోకం నుంచి అని ప్రతిరోజు ముక్కోటి దేవతలకు మొక్కుతున్నా, వాళ్ళు వినడం లేదు అని. పాపం ఆవిడ దండాలైతే పెట్టేది కాదు, వాళ్ళకెంతెంత ముడుతున్నాయో ఆలోచించేది కాదు. రోజుకి ఒక్కొక్క దేవతకి 1/3 వంతు దండమైనా పెట్టుముట్టే. ఈ తొంపుల దండాలకు వాళ్ళేం లెక్క చేస్తారు? ఆవిడ మొరలు ఏం ఆలకిస్తారు? సామాన్యంగా ఇల్లాళ్ళు చాలామంది సంసారంలో ఏమాత్రం విసుగొచ్చినా అంటూ ఉంటారు. ఈ సంసారం చెయ్యడం నా తరం కాదు, నరాలన్నీ దారాలైపోతున్నాయి, కన్నీళ్లతో కళ్ళు తుడిచేసి ఎన్నాళ్ళని ముడుపులు చెట్టుకుంటూ కూర్చుని దీనికంతటికీ దేవుడికో దండం పెట్టి సంసారం వదిలి చక్కా పోవటం ఎంతో పుణ్యంగా ఉంటుంది కనిపిస్తుంది. పల్లెటూళ్లలో పూర్వం పెద్దలు కనిపిస్తే దండాలు అంటూ ఉండేవారు. ఉత్తరాల్లో కూడా అనేక దండాలు అని రాసేవారు. ఒకసారి మా పెదనాన్నగారికి ఉత్తరం వచ్చింది ఒక బంధువు నుంచి. దాంట్లో బంధువు ఇంట్లో పెద్దలందరికీ దండాలు అని రాశారు. మా పెదనాన్నగారు వెంటనే భార్యను పిలిచారు. పొద్దునే కదా నువ్వు ముసురుగా ఉంది, మడి బట్టలు ఆరవేయటానికి భోజనాల సావిట్లో ఒక దండం కట్టించమన్నావు, కానీ అందరు పెద్దలకి తలో దండం కట్టించమని మన సుందరరామయ్య వ్రాశాడు అని పక్క పక్క నవ్వటం ప్రారంభం. దండానికి మరో అర్థం వచ్చేలాగా కొందరి హాస్యం. ఒకసారి మా మేనమామ గారి ఇంటికి వెళ్ళా. ఆయన గారు కర్ణం, ఎప్పుడూ రాత పనిలో మునిగే ఉండేవారు. నే వెళ్ళగానే ఆయన దగ్గరికి వచ్చి దండం మామయ్య అన్నా. ఆయన తల ఎత్తి చూడకుండా దన్నేం లేదు, బస్కీ లేదు, నన్ను వదకరించకు, కూడికలో తప్పొచ్చింది అన్న. తర్వాత ఇంకొంతసేపటికి పిలిచి, నువ్వా ఇందాక దండం పెట్టింది, చూడలేదు, ఎప్పుడొచ్చావు అని. పెద్దవాళ్లకు దండం పెడితే పుణ్యమని చాలామంది పిల్లల చేత బలవంతంగా పెద్దలకు దండాలు పెట్టిస్తూ వాళ్ళు ఒకప్పుడు చీనే పెట్టను అని పంతం పడుతూ ఉంటారు. విదిలించుకొని పారిపోతూ ఇష్టం లేని పని చెయ్యం మేం అని స్పష్టంగా చెప్పే వాళ్ళ ధైర్యం వాళ్లకు. పెద్దవాళ్లకు అలాంటి ధైర్యం ఎక్కడిది? అధికారి ఎవరు కనిపించినా, అప్పులు వాడు కలలో కనిపించినా దండాలు పెట్టడం ప్రారంభిస్తారు. మేమెరుగున్న ఒక ధనవంతుడు ఉండేవాడు. ఆయన పరమలోభి. ఆయన ఎక్కడికన్నా బయలుదేరితే కనిపించిన ప్రతివాడికి వయస్సు, వర్ణం, హోదా, పదవులతో నిమిత్తం లేకుండా దండాలు పెడుతూ వెళ్తే వెళ్ళేవాడు. తహసీల్దార్ కనిపించినా ఒకటే దండం, దఫీదార్ కనిపించినా ఒకటే దండం, శానిటరీ ఇన్స్పెక్టర్కి ఒకటే రకం దండం, జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కి ఒకటే, విద్యార్థికి ఉపాధ్యాయుడికి ఒకే రకం. వాటిలో ఎంత నమ్రత! వంగి వంగి మనిషిని పిలిచి కొంత దూరం వెళ్ళిన ఆ దండం చేతులాగా ఆ చేతులు అలాగే ఉంటాయి. అసలు వాటిని వేరు చేసేవాడు లేక అలాగే ఉంచేవాడు. మరి ప్రతి 10 గజాలకు ఒకసారి దండం పారేయాల్సి ఉందా? నా మటుకు నాకు ఫోర్త్ ఫారం నుంచి ఆయన ఎక్కడ కనిపిస్తే అక్కడ దండం ప్రారంభించినట్లు గుర్తు.
ఊళ్ళో వాళ్ళందరూ ఆయన దన్నాల గోపాలం గారు అనేవారు. ఒక ఆయన హాస్యానికి అలా అంటూ ఉండేవాడు. ఊళ్ళో ఆ గోపాలం గారు ఒకరుండబట్టి, లేకపోతే దండాలు పెట్టేడు ఎవడు నాకు డబ్బిచ్చినా పెట్టరు. అందాక ఎందుకు, గోపాలం వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను నీ పాలిటి దైవాన్ని కాదుటే, ఇంటికి రాగానే దండం పెట్టవే అని అంటే, నేను అలాగే అడగకుండానే దండం పెడతా కానీ అంత విసుగింకా రాలా, తొందరపడకండి అంటుంది అనేది ఆవిడ. ఆయన ఇంతవరకు ఆ దైవానికి తప్ప చెయ్యెత్తి దండం పెట్టలేదు అని ధీమాగా చెప్పగలిగిన వాళ్ళ ఎంతమందో ఉండరు. ఇతరులకు పెట్టే దండాలతోనే ఉద్యోగాలుంటాయని, బ్రతుకులు నిలుస్తాయని భావించే వాళ్ళెందరో ఉండరు. పై అధికారికి దండాలు పెట్టకపోతే ఉద్యోగాలు పోతాయని భయంతో చాలామంది పనిచేసినా చెయ్యకపోయి మూడు పూటలా ముచ్చటగా చేతులు ముడిచి దండం పెట్టి ఆ అధికారి ముఖంలో ముడతలు తీసేయడం జరుగుతూనే ఉంది. తనువుచే వందనమరరించుతున్నారా అని త్యాగరాజు వారు కీర్తించారు పరమాత్మ. పైన చెప్పిన పదవీ భక్తుల కరువులే వందనమలరించుతున్నారా అని పై అధికారి ప్రార్థిస్తున్న స్థితి కనబడు. వందన ముద్రలతో ప్రమోషన్ ముద్రలు ఎన్నైనా పడుతూ, కానీ కొందరు దండాలు పెట్టే వాళ్ళని నమ్మరు. వీడు వడ్డీ సోమరిపోతు అయినా అయి ఉండాలి, లేక స్తోత్ర పాఠకుడైనా అయి ఉండాలి. గ్రహించి ఎంతో జాగ్రత్త పడతారు. దండాలకు లొంగని వాళ్ళు యువతల వాళ్ళు మొండివాడి కింద జమకడతారు. కొందరికి దండాల మీద అమిత ఇష్టం, అందుకని అప్పుడప్పుడు డబ్బిచ్చి కూడా దండాలు పెట్టించుకునేవాళ్ళు. రూపాయికి దండాలను కొనుక్కునేవారు కూడా ఉన్నారు. ఒక ఆయన చెబుతూ ఉండేవాడు, దండాల బేరంలో తమాషాలున్నాయి. కొందరు ఒక దండాల ప్రియుడి దగ్గరికి డబ్బు తీసుకున్నారట, రూపాయికి ఇన్ని దండాలని, కానీ అన్నీ పెట్టకముందే మానేశారు. ఆయన వారిని అడిగారట చాటుగా, అదేమిటి అప్పుడే మానేశారు, ఇంకా బాకీ ఉన్నారుగా మీరు? దానికి దండాలదారుడు, మీ దగ్గర సొమ్ము పుచ్చుకున్న తర్వాత హఠాత్తుగా గిరాకీ అయిపోయిందండి, అందుకనే మానేశాం, మళ్ళీ కొత్త బేరం కుదుర్చుకోవాల్సిందే అన్నారు. మొత్తం మీద దండాలు కొన్ని సందర్భాలు దివ్య ఔషధాలు, కొన్ని సందర్భాలు సమ్మోహన అస్త్రాలు. తర్వాతి షరా మామూలే. 30 సంవత్సరాల కిందట కలిసిమెలిసి తిరిగిన ఒక మిత్ర పొంగవుడు మొన్న కలిశాను. ఆయన్ని నేను గుర్తుపెట్టుకున్నా, కానీ నన్ను ఆయన వెంటనే గుర్తుపెట్టుకో. మీలో చాలా మార్పు వచ్చిందన్నాడు. ఒక జుట్టు విషయంలోనే అది విజ్ఞానంతో సంబంధం లేకుండా తెల్లబడింది అన్నానే. అదే మాటలండి అన్నాడు. అవును, విజ్ఞానం కోసం అలా కూర్చుంటేమిది, దానికి విసుగు పుట్టి మారిపోయి తెల్ల జుట్టు వారంతా గౌరవనీయులే.
రెస్పెక్ట్ the grey hair అంటారు ఇంగ్లీష్. ఆ సామెత ఈనాటి పరిస్థితుల్లో చెల్లట్టలేదు. దేని తోవ దాందిగానే ఉంది అన్నా. ఒక విధంగా నిజం కావచ్చు, కానీ సామెతలో సత్యం ఎక్కడికి పోతుందండి అన్నారాయన కొంచెం సేపు ఆగాక. మీరీ మధ్య బాగా సంపాదించారటగా అన్నారు. ఆ అప్రతిష్ట అన్నారు. అన్నిటికీ ఎలా అంటారేమిటండి? సినిమాలలో సంపాదించారని చెప్పారు. నిజమే, కానీ ఎక్కువ డబ్బుంటే ఏ పని చెయ్యనని గ్రహించి కొందరు ప్రొడ్యూసర్లు 15 ఏళ్ల దగ్గర నుంచి మా సొంత సొమ్ము వాళ్ళ దగ్గరే ఉంచేశారు. అందువల్ల సంపాదన తగ్గి గౌరవం పెరిగిందన్నారు. మొత్తం మీద మీరు కొంత దాచి ఉంటారని. ఏం దాచలేదండి అన్న. అందరి అన్నట్టుగానే ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తున్నా, దాచితే వచ్చే లాభం ఏమిటండి అని నేను అన్నట్లు మీరు ఈ మధ్య ఏమైనా రాస్తున్నారా? ఆ ఆషామాషీ వగేరా నవలలు కొన్ని రాశారా? ఎప్పుడో రాసినవి అచ్చుపడక అవస్థ పడుతాను. కొత్తవి రాసి కొత్త బాధ తెచ్చుకోవటం ఎందుకని ఊరుకో. మరి ఈ మధ్య మీకేదో బహుమతి వచ్చినట్టుంది. నాకేం రాలా, వస్తుందని మాత్రం భయపడ. కొందరు మిత్రులు కూడా భయపడ్డారు, కానీ రాలా. ఇప్పుడు నిర్భయంగా ఉన్నారు. బహుమతి ఇస్తే భయపడటం దేనికి? భయం కాదు మరి. బహుమతి రాగానే నాలో ఏదో నిగూఢ శక్తి ఉందని, దాన్ని అనవసరంగా దాస్తున్నానని విచారపడి అక్కడి నుంచి నెలకొకటి రాయాల్సిన అవసరం కలుగు. బహుమతి గ్రహీత అనే గౌరవంతో కొందరు వాటిని అచ్చేసి నష్టపడాల్సి వస్తుంది. ఈ శ్రమ తాకు ఇతరులకు కల్పించాల్సి వస్తుందనే భయం అన్నాను నేను. వృద్ధాప్యం వస్తోంది కదా, ఉపనిషత్తులు వగైరా ఏమైనా చదివారా? చిన్నప్పుడు శంకర భాష్యం చదవాలంటూ ఉండేవారు. ఒకటి ఇంగ్లీష్లో, ఒకటి తెలుగులో చదివారు. అవి ఎక్కువగా చదివితే ప్రవృత్తి మారేలాగా కనిపించింది, అందుకని మానేశా. ప్రవృత్తి మారటం ఏమిటి? మానసికమైన వికాసం లభిస్తుంది కదా. ప్రవృత్తి మారడం అంటే చెబుతా, జర్నలిజంలో ఏది పడితే అది చదవచ్చు, ఎవరిని గురించి అయినా చదవచ్చు, ఆ విశేషాల గురించి రాయొచ్చు. ఉపనిషత్తులు భగవద్గీత క్షుణ్ణంగా చదువుతాననుకోండి, ఎవరిని గురించి అయినా వ్రాయాలనుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది కలుగు. ఈయన్ని పూర్ణ పురుషుడా, అపూర్ణ పురుషుడా, స్థితప్రజ్ఞుడా, అస్థిమిత పురుషుడా, నిష్కామ సేవానిరతుడా, ప్రతిఫలాభిలాష, ఇలాంటి మీమాంసలన్నీ వస్తాయి. కనుక మన ప్రవృత్తి మారుతుంది. మనోవికాసం లభించిన ప్రస్తుత పద్ధతిలో జీవించే అవకాశం తగ్గుతుంది. బాగుందండి మీరు చెప్పింది. మరీ ఇదివరకు మీరు భక్తి సంబంధమైన పద్యాలు వగైరా రాసేవారుగా, ఇప్పుడు రాస్తున్నారా? లేదు. చిన్నప్పుడు కొంచెం విరహ గేయాలపైన ప్రణయ గీతాల మీద అభిలాష ఉండి కొన్నాళ్లకు అవి తగ్గి పూట పూటకు భగవంతుణ్ణి తలుచుకునే అవసరం ఏర్పడి అందులో నుంచి కొంచెం వైరాగ్యం కూడా తొంగి చూసింది. ఇప్పుడు వేదాంతాన్ని ప్రణయాన్ని కలిపి వ్రాస్తే మంచిదనే భావం కనపడి జీవితంలో ఎక్కడ వేదాంతం లేదండి. కనుక ఆ సత్యాన్ని ఆధారం చేసుకుని ఉమర్ ఖయ్యాం, గాలిబ్ మొదలైన పక్కీలు గేయాలు రాస్తారు. కొంచెం ఇప్పుడే చెయ్యి తిరుగుతోంది బుర్రతో పాటు అని. అయితే మీలో చాలా మార్పు వచ్చింది అన్నాడు ఆయన. చెప్పాను కాదండి, విజ్ఞానంతో సంబంధం లేని మార్పు అని. ఉన్నది ఎక్కడికి పోతుంది రండి అన్నాడు ఆయన ఎంతో ధీమా. ఎందుకు పోదండి, కాలమాన పరిస్థితులు చూస్తుంటే ప్రతివాడికి చెప్పకుండా మతిపోదు. ఉన్నదేదో పోయిందేదో మనకు తెలియదు. కానీ మీరన్నట్టు ఆ ఎక్కడికి పోతుంది అన్న ధీమా మాత్రం ఉంటోంది అన్న. 30 సంవత్సరాల క్రితం మన కలిసి తిరిగినప్పటికీ ఇప్పటికీ భేదం ఏమిటి అంటారు అన్నారు. అది చరిత్రకారులు చెప్పాలి, సంఘ సంస్కర్తలు చెప్పాలి. మనమేం చెప్పగలమండి, చెప్పకూడదు కూడా. ఒకవేళ చెప్పదలిస్తే మనం స్వతంత్రులమైన అని మాత్రం గట్టిగా చెప్పగలం. మనం అప్పుడు బానిస ప్రదర్శం, ఇప్పుడు ఫ్రీ బర్డులం అంతే అని. అయితే మీరు జైలుకు వెళ్ళలేదే ఆ సమయంలో అన్నాడాయన. ఇంట్లో వాళ్ళు పోనీయలే, ప్రభుత్వము రానియ్యలే. ప్రభుత్వానికి ఏం పోయింది, ప్రభుత్వానికి ఏం పోయేది కాదు, కానీ ఈ ప్రభుత్వానికి 5 ఎకరాలు పోయేది అది. ఇంతలో వారు అబ్బాయి వచ్చాడు. అతన్ని పరిచయం చేసి మా మూడో వాడు బిఎస్సి మొదటి సంవత్సరం అని చెప్పి నన్ను ఆ కుర్రాడికి పరిచయం చేస్తూ రావూరు భరద్వాజ్ గారు రేడియోలో వింటూ ఉంటామన్న రావూరు వెంకట సత్యనారాయణ గారి బదులు అది. నేను కాదండి, ఆయన వేరు, ఆయన రేడియోలో ఉన్నారు అన్న. ఎలాగా మీ గోత్రం భరద్వాజ కాదు, అందుకని అది మీరు కలుపుకున్నారేమో అనుకున్నా. కలుపుకోలేదండి, విడిగానే ఉంది. ఇంటి పేరు బయటికి తెచ్చాను చాలదు అని. అయితే మీరు రావూరు సత్యనారాయణ గాని ఉన్నారన్నమాట. అలాగే ఉంది, పేరు మామూలే, షరా మామూలే అని ఆయన దగ్గర సెలవు తీసుకున్నా. రేపు రంగుల పూలు మొసలిదారు.